గోదావరి అందాలలో భాగంగా రాజమండ్రి గోదావరి ఒడ్డు నుంచి మీ నారాయణరావు అండి. అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? వరద తగ్గాక గోదావరి ఎలా ఉంటుందో చూపిద్దామని ఈవేళ గోదావరి ఒడ్డుకి వెళ్ళానండి. పుష్కరాల రేవులో జనాలు బాగా ఎక్కువగా ఉన్నారు, ప్రజలు. ఎందుకో ఈవేళ శ్రావణ లక్షవారం కదా, స్నానాలు చేస్తున్నారు, పూజలు చేసుకుంటున్నారు. చాలా కోలాహలంగా ఉందండి. ఈరోజు మీకు గోదావరి చూపించాలని చూసి ఆనందిస్తారండి. మార్కండేయ స్వామి గుడి, ఇప్పుడు మీరు చూసిన గుడి మార్కండేయ స్వామి గుడి అండి. ఐదు వందల ఏళ్ల చరిత్ర ఉంది. చూడండి, ఇది పుష్కరాల రేవు, అద్భుతంగా ఉంటుంది. రైలు బ్రిడ్జిలు చూస్తున్నారు మీరు. నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతున్నానండి. నెల రోజులు అయిపోయింది కదా అని మళ్ళీ ఈ వీడియో చేశాను ఇవాళ గోదావరిని చూపించాలని. సెలవు, మీ నారాయణరావు. నమస్తే.